హలో ఫ్రెండ్స్, పొద్దున్నే లేవగానే ఒక పెద్ద బ్రేకింగ్ న్యూస్ అనమాట. హఠాత్తుగా ఎవ్వరికీ అర్థం కానటువంటి పెద్ద సిచ్యువేషన్ అండి ఈరోజు మార్నింగ్ లేవగానే. అదేనండి, భూకంపం వచ్చిందండి. తెలుగు రాష్ట్రాలంతటా కూడా కొన్ని సెకండ్ల పాటు ఇలా భూమి కదలడం అనేది జరిగింది. అర్థం కానటువంటి వాళ్ళకి అర్థం కాలేదు, ఊహించుకున్నటువంటి వాళ్ళకైతే బయట వెహికల్స్ ఏమన్నా కదిలాయా ఏంది అనే ఆలోచన అయితే థాట్ అయితే వచ్చింది. అందరూ కూడా ఇలా భూకంపం వచ్చిందని స్ప్రెడ్ చేయడం వల్ల ఓహో ఇది భూకంపమే అని అందరూ నమ్మేశారండి. ఎప్పుడు కూడా భూకంపం అనేది తెలియని వాళ్ళకు కూడా ఈరోజు ఇలా భూకంపం అవునా అనేటట్టుగా తెలిసిపోయిందనమాట. ఇప్పుడైతే మనం ఖమ్మంలో ఉన్నటువంటి రోడ్డు, మెయిన్ రోడ్డు అయితే కనిపిస్తుంది కదా, అక్కడ దగ్గరలో సీసీటీవీ ఫుటేజ్ ఉందండి. దానికి ఆ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అవ్వడం వల్ల ఇది భూకంపమే అని తెలిసిపోయిందనమాట. చూడండి, ఒక ఆమె ఊడుస్తూ ఆమెకి భూమి కదులుతుందన్నట్టుగా కూడా ఏమీ ఆ జాసలో లేదనమాట. అలా వచ్చి అలా వెళ్ళిపోయిందనమాట. చాలా పెద్ద బ్రేకింగ్ న్యూస్ కదండి. వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.